చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కన్నా సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలాంటి సాసులు లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? నేను ఇక్కడ పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీంట్లో కొద్దిగా మసాలా పొడి వేసుకుని 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకుని మసాలాలను ముక్కలకు బాగా పట్టించుకొని అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. అరగంట తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని చికెన్ వేసుకుని బాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లో 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఈ ఎగ్ని బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దీంట్లో సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకుని 1 కప్పు ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు క్యారెట్, క్యాబేజీ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకుని దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసుకున్న ఎగ్ని, చికెన్ని వేసుకుని 1 కప్పు ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయినట్లే.